ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు శనివారం, పూజ అయితే పూర్తయిందండి. మరి ఏడుకొండల వాడికి చక్కగా దీపారాధన పూర్తయింది. ఆనంద కర్పూర నీరాంజనం కూడా ఇచ్చుకోవడం అయ్యింది చక్కగా. మరి ఈరోజు కౌసల్య సుప్రద, మరి ఆయనకి సుప్రభాతం పాడదామా? ఓం కౌసల్య సుప్రద రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉష్టిస్థ నరసాదుల కర్తవ్యం దైవమానికం. ఉష్టిస్తో ఉష్టిస్థ గోవింద ఉష్టిస్థ గరుడగ్యద ఉష్టిస్థ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతా సమస్త జగతాం మధుకైటభారే వృక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీసామినే చితజనప్రియదానశీలే శ్రీవేంకటేశ్వర దయతే తవ సుప్రభాతం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశంకరాన్ దివనితాపి రక్షితే శ్రీవేంకటేశ్వర దయతే దయానిదే. ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడు ఇలాగా వాళ్ళ ఇళ్ళలో సుప్రభాతం నేర్చుకోవాలని కంఠోపాఠం పాడుతూ ఉంటే విని నేర్చుకున్నానండి. నాకు చదువు అవగాహన లేదు, అవి ఒత్తులు అయ్యి నాకు తెలీదు. తెలుగైతే చదువుతాను కానీ ఆ ఒత్తులు ఉండే అర్థం నాకు తెలియదు. ఇందులో తప్పులుంటే క్షమిస్తారని కోరుకుంటున్నానండి. చక్కగా పూజ అయింది కదా, మరి రోజు పూజ గురించి చెబుతూ ఉన్నాను, అన్నీ వివరిస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే చక్కగా పూజ చేసే విధానం గురించి చెబుతాను. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు దీపారాధన చేస్తాం కదండి. దీపారాధన చేసినప్పుడు ఎన్ని ఒత్తులా అన్ని ఒత్తులా అనేది మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే పూర్వం 2 పొడుగొత్తులు ఒకటి బొడ్డొత్తు ఒకే ఏకాత్రిలో దీపారాధన చేసేవారు. ఇప్పుడు కాలక్రమేణా మార్పులు చాలా వచ్చినాయి. ఎవరో ఇష్టం వచ్చినట్టు ఎవరికి తెలిసినట్టు ఒకరు చెప్పింది విని అలా ఏదో చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు దీపారాధన నేను ఓన్లీ దేవుడి దగ్గర మనం శ్రద్ధాభక్తి అనేది ఎందుకనేది వివరంగా మీకు నేను చెబుతాను. చక్కగా ఇప్పుడు దీపారాధన చేసుకున్నాం కదా, దీపారాధన చేసిన తర్వాత వెంటనే దేవుడి తలుపులు వేయకూడదు. ఎందుకునంటే ఆ దీపారాధన కొండెక్కే వరకు మనం 1000 కళ్ళతో చూసుకుంటూ ఉండాలి. దేవుడి మందిరం దగ్గరైనా సరే, దేవుడు గదైనా ఏదైనా దీపారాధన కొండెక్కిందా లేదా అని చూసుకున్న తర్వాత అప్పుడు తలుపు దగ్గరికి అనేది జారేయాలి. గూట్లో పెట్టుకున్నామే అనుకోండి, కట్టన్నీలాగా వేసుకుంటాం కదా, అప్పుడు కూడా కట్టన్నీ వేసేయకూడదు. దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే మందిరమైన మరి దేవుడి గదైనా చిన్న గూట్లో పెట్టుకున్న అప్పుడు తలుపులు అనేది వేయాలి. చూసుకుంటూ ఉండాలి, లేకపోతే అనార్థాలు జరగవచ్చు.
మనం గాలిలో దీపం పెట్టి దేవుడు చూసుకుంటాడంటే ఎలాగా? చేతులు అడ్డు పెడతామా లేదా? కొండెక్కకుండా గాలేసేస్తుందంటే దీపం కొండెక్కకుండా చేతులు అడ్డు పెడతాం కదా. అలాగా దీపం పెట్టి కూడా మనమే కాపాడుకోవాలి. దైవం ఉన్నదే, శక్తి ఉన్నదే. దైవం మరి మానవ రూపాన్ని వచ్చి మనల్ని కాపాడుతుంది, కాదని నేను అనను. కానీ మరి మీకు నేను చెప్పేది ఏంటి అంటే, ఎప్పుడు శ్రద్ధాభక్తులతో చేయాలి కదా. మరి నిన్నటి పువ్వులు ఉంటాయి, ఆ పువ్వులు తీసేయాలి. పువ్వులు చూడటానికి చాలా బాగున్నాయండి, ఏం చేయాలి అనుకుంటున్నారే అనుకోండి, చక్కగా కింద ముగ్గేస్తాం కదా దేవుడి దగ్గర, ఆ ముగ్గు మీద పెట్టండి, మరనాడు తీయండి, ఏం పర్వాలేదు. అలా ఆ పువ్వులు అయితే తీసేయాలి. చక్కగా పంచపాత్రలో నీళ్లు తీసేసి మరి మామూలుగా మనం ఫ్రెష్ వాటర్ పెట్టుకోవాలి. తర్వాత నైవేద్యం అనేది మీరు ఎన్ని రకాలు ఏం పెట్టినప్పటికీ కూడా చిన్న బెల్లం ముక్క అనేది నైవేద్యం పెడితే నిలవ దోషం లేని నైవేద్యం కాబట్టి చక్కగా మరి బెల్లం ముక్కకి మించిన నైవేద్యం లేదు అని పెద్దలు చేసేవారు, చెప్పేవారు. ఇప్పుడు గురువర్యులు కూడా కొంతమంది చెబుతూ ఉన్నారు. చక్కగా మరి వెంకటేశ్వర స్వామికి పట్టి బెల్లం ఇష్టం కాబట్టి చిన్న ముక్క ఆయనకు కూడా సమర్పించుకోవచ్చు అని పెట్టాలి, కుదరదు అని కాదండి. చక్కగా మరి దీపారాధన గురించి నేను చెప్పాలనుకున్నానండి. దీపారాధన కొండెక్కపోతే చాలా ప్రమాదాలు జరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా రకాలు చెబుతూ ఉంటారు. మరి గ్యాస్ పొయ్యి దగ్గర ఆగ్నేయ మూలని దీపారాధన చేసి ఒక ఆవిడ మరి చూపించింది. ఆ పక్కనే గ్యాసు పైపు కూడా ఉంది, ఆ పైపు పక్కనే దీపారాధన చేసింది. చక్కగా స్టవ్కు ముగ్గులు పెట్టి చక్కగా పసుపు బొట్టులతో అలంకరించి బాగానే చేశారు. గ్యాస్ దగ్గర ఆగ్నేయ మూల దీపారాధన చేయాలి అనేది అవసరం లేదండి. రోజు మనం గ్యాస్ స్టవ్ వెలిగిస్తాం, చక్కగా ఒక యజ్ఞం చేస్తూ ఉంటాం, వంట చేస్తాం. మనం ఎప్పుడైతే పొయ్యి ముట్టించామో అదే దీపారాధన. మరి బయట పొయ్యిలుండి కట్టెల పొయ్యిలు మరి పొయ్యి ముట్టించినప్పుడు కొంచెం గడ్డి పరకలు తెచ్చి ఒక నిప్పు తెచ్చుకుని పక్కింటి నుంచి అందరి పొయ్యిలు వెలుగుతూ ఉంటాయి ఏదో పక్కన తెచ్చి వేసి మంట రాజేసుకుని దండం పెట్టుకుని వంట చేసేవారు. ఇప్పుడైనా మనం గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడు చక్కగా దండం పెట్టుకుని స్టవ్ మీద గిన్నె పెట్టాలి, అగ్నిహోత్రుని మనం నమస్కారం చేసుకుని, అంతే తప్ప ఏరేగా వంటగదిలో గ్యాస్ దగ్గర దీపారాధన అవసరం లేదండి. ఎన్ని రకాలుగా అయినా ఆయనే కదా, ఎంత పెద్ద కొండనైనా ఒక చిన్న నిప్పు రవ్వ చాలు కదా. కానీ అగ్నిదేవుడు అగ్నిదేవుడే, గ్యాస్ రూపంలో ఉన్న, కట్టెల పొయ్యి రూపంలో ఉన్న, ఇలా దీపారాధన రూపంలో ఉన్న అగ్నిదేవుడే. కాబట్టి అగ్గి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, అగ్గితో చెలగాటాలు ఆడకూడదు. పిల్లలు మరి కట్టెల పొయ్యిలు కాబట్టి ఏం చేసేవారంటే మరి ఈని పుల్లలు తెచ్చుకుని ఒక కర్ర ముక్కలాంటి తెచ్చి వెలిగించి ఆటలాడేవారు. పెద్దోళ్ళు రెండేసి ఆఫ్ చేసేవారు, అగ్గుతో చెలగాటాలు ఆడొద్దు అనేవారు. ఎందుకు? తాటాకు ఇల్లు, ఆ పిల్లలు పట్టుకెళ్ళి ఆ తాటాకింట్లో పెట్టడం, ఇల్లు తగులడిపోవటం కూడా చాలా జరిగినాయండి. అందుకు ప్రమాదాలు జరుగుతాయని అసలు పిల్లల్ని పొయ్యి దగ్గరికి రానిచ్చేవారు కాదు. ఇప్పుడు మనం గ్యాసు అంటే ఒక బాంబు, అలాంటి దాంతో మనం జీవన విధానం గడుపుతూ ఉన్నాం. అలాంటిది గ్యాస్ దగ్గరే దీపారాధన చేయడం చెందటం, ఆ తర్వాత తీస్తారో లేదో తెలియదు. ఇలాగే చెయ్యాలని కొంతమంది ఉంటే అలా చెప్పారు కదా అని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అందరినీ దృష్టిలో పెట్టుకుని మనం వీడియోలు చేయాలి. ఎందుకంటే అనాథ వచ్చిన తర్వాత అందరూ మనల్ని ఆడిపోతారు. మనం వీడియో కోసం చేయకూడదు, 10 మందికి ఉపకారం అయ్యేటట్టు చేయాలి. ఎప్పుడో పొరపాటు ఉండాలి కానీ అన్నీ పొరపాట్లు ఉంటే బాగోదు కదండి. చక్కగా చూశారు కదా, మరి ఇలా చేసుకున్నాను నేను. ఇలా చూసుకుంటూ ఉంటాను. తర్వాత దీపారాధన కొండెక్కడం ఆనవాళ్ళు మనకి ఎలాగంటే స్మెల్ వస్తుందండి, మనకి స్మెల్ వస్తుంది అనమాట. దీపారాధన కొండెక్కిపోయినట్టు, ఒత్తి కాలినట్టు, అదే నాకు ఆనవాలు. అప్పుడు కొండెక్కిపోయింది అని అర్థం అనమాట. చూసారా, మరి నాకు తెలిసింది ఇదే. మళ్ళా ఇంకా నాకు తెలిసిన విషయాలు చెబుతానండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏడుకొండల వాడికి దండం పెట్టుకోండి.